గ్రామస్తులకు మన ప్రభువును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి సర్వశక్తి కలిగిన నామంలో ప్రతి ఒక్కరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. దయచేసి అందరూ కూడా నీరున్న స్థలంలో ఒక 2 నిమిషాలు చెప్పే ఈ రక్షణ వార్తను మీరు వినాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువుకి ఒక మంచి పేరుంది. ఆయనకి వెలుగు, నిజమైన వెలుగు. నిజమైన వెలుగు లోకములో ఉండెను అనేటువంటి మాట పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది. నిజమైన వెలుగు అంటే లోకంలో కనబడే వెలుగు వేరు, ఆ వెలుగు వేరు. ఈ లోకంలో కనబడే వెలుగు కొంతకాలానికి ఆగిపోవచ్చు. ఒకసారి కరెంట్ ఆగిపోయినప్పుడు వెలుగు చీకటిగా మారిపోద్ది, అక్కడ వెలుగు ఉండదు, కరెంటు పోయిందిరా అని. అయితే యేసుక్రీస్తు అనబడిన వెలుగు అది నిజమైన వెలుగు, నిజమైన వెలుగు. ఆ నిజమైన వెలుగు ఎందుకు అంటే లోకములో చీకటిలో బ్రతుకుతున్నటువంటి ప్రతి మనిషిని కూడా వెలిగించడానికి ఈ లోకానికి నిజమైన వెలుగుగా ఉన్న యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం జరిగింది. ఈ లోకములో చీకటి అనగా పాపము, చీకటి అనగా పాపం. పాపములో నలిగిపోతున్నటువంటి ఈ మానవాళిని రక్షించడానికి, కాపాడడానికి, నరకం నుంచి తప్పించడానికి 2024 సంవత్సరాల క్రితం నిజమైన వెలుగుగా ఈ లోకానికి యేసుక్రీస్తు వారు ఏతించాడు. ఆయన వచ్చి ప్రతి మనిషిని వెలిగించాడు. నిజంగా పాపము చేత మగ్గిపోతున్నారు చాలా మంది ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ పాపం వల్ల వచ్చే జీతం ఏంటంటే మరణం. ఏంటా మరణం అంటే నిత్య నరకం. నరకం అనేది శరీరానికి కాదు కానీ ఆత్మకు. ఆత్మ నరకానికి వెళ్ళిపోయే అవకాశం ఉందండి. శరీరానికి ఏదైనా ప్రమాదం జరిగితే డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే ఇతను ఇంకా ఒక అరగంటలో చచ్చిపోతాడని అని చెప్తారు. ఎందుకంటే చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్లాడుతున్నాడండి మనిషి అంటారు. అది శరీరానికి వచ్చే మరణం, అది కాదు. ఈ ఆత్మకు మరణం అంటే ఆత్మ యాతనకరమైన స్థలానికి వెళ్ళిపోతుంది. అందుకే పాపములో నుంచి విడుదల పొంది మనిషి ప్రతి దుర్మార్గ పనులు విడిచిపెట్టి దేవుని కోసం బ్రతకగలిగితే నిజమైన వెలుగుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు వారు ఇదిగో పాపం అనే చీకట్లో నలిగిపోతున్న మనుషులను రక్షించడానికి 2024 సంవత్సరాల క్రితం వచ్చారండి భూమి మీదకి. అది కనుక యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా ఎవరైతే తెలుసుకుంటారో, సత్యాన్ని గ్రహిస్తారో, ఇది ఒక మతం కాదు, మతంలోనికి రండి అని మేము చెప్పట్లేదు, కానీ ఇది మతం కాదు, ఇది ఒక మార్గం. అందుకే నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు కూడా తండ్రి దగ్గరకు రారు. అంటే మోక్షానికి రాలేరు. అంటే యేసుక్రీస్తు ఒక్కడే నిజమైన వెలుగుగా ఉన్నాడు. ఆ వెలుగులోనికి ఎవరైతే వస్తారో వారికే దేవుడు మోక్షాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఇక నరకయాతన ఉండదు, ఇంకా నరకం నుంచి తప్పించబడతావు, మోక్షానికి వెళతావు. మోక్షం అంటే ఎలా ఉంటుందంటే అక్కడ ఆకలి లేదు, దప్పిక లేదు, హ్యాపీగా ఉంటావు. ఈ భూమి మీద ఎంతకాలం బ్రతుకుతావు? మహా అయితే 70-80 సంవత్సరాలు. ఈ 70-80 సంవత్సరాలు బ్రతికినా కానీ ఆయాసమే, దుఃఖమే. ఏమంటే అన్ని కష్టాలే, అన్ని ఒడిదుడుకులే. కానీ ఒడిదుడుకుల నుంచి తప్పించబడి, నిత్య నరకం నుంచి తప్పించబడి పరలోకానికి వెళ్ళే మార్గం ఒకటి ఉంది. ఆ మార్గమే యేసుక్రీస్తు వారు. ఆ వెలుగే నిజమైన వెలుగు. ఆ వెలుగులోనికి రండి. చీకటిని తొలగించుకుని వెలుగులోనికి వస్తే వెలిగించబడతారు, మోక్షానికి చేర్చబడతారు. దేవుడు అలాంటి మోక్షానికి ప్రతి ఒక్కరిని నడిపించునుగాక. ఆమేన్.